Godwords ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనం తలితా కూమి, చిన్నదానా లెమ్ము అని యేసు పలికి చనిపోయిన బాలికను లేపిన అద్భుత దృశ్యాన్ని చూడబోతున్నాము. దేవుని మహిమను మన కళ్లతో చూసే ఈ ఆత్మీయ ప్రయాణంలోకి రండి.
ప్రభూ, నా చిన్న కుమార్తె చావనై యున్నది. అది బాగుపడి బ్రతుకునట్లు నీవు వచ్చి దానిమీద నీ చేతులుంచి దయచేసి బాగుచేయవా ప్రభూ?
భయపడొద్దు, నేను నీతో వస్తున్నాను. నీ కుమార్తె చనిపోయింది, నీవిక బోధకుణ్ణి ఎందుకు శ్రమ పెట్టుచున్నావు? భయపడకుము, నమ్మిక మాత్రముంచుము.
అయ్యో అయ్యో, నా బిడ్డ చనిపోయింది.
మీరేలా గొల్లు చేసి ఏడ్చుచున్నారు? ఈ చిన్నది నిద్రించుచున్నదేగాని చనిపోలేదు. తలితా కూమి, చిన్నదానా, లెమ్మని నీతో చెప్పుచున్నాను. జరిగినది ఎవనికి తెలియకూడదు. ఆమెకు ఆహారము పెట్టుడి.
Thank you for watching Godwords channel. Subscribe for more videos.